Tamam. Dur gela. Gel lan lan. Ne kadar tension var. Gel lan lan çeptada. Da. Şut. Like. <laughs> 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 ఆయన చూసిన నేర పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దాం అంటే ఈ కేసు డీల్ చేస్తున్న డిసిపి భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాషియట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చానలేంది మన దేదాన్ని రావును ఓ మందు అంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లలు ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైట్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనొద్దంటానా నేను వస్తానంటే రాజకుమారి మధ్య చాలా కడుపు నిండా దాగే అన్నాలైంద్ర తాగి రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం తగ్గట్లేదు నీకేదో తిరిస్తావ్ మామలడవా అబ్బాయి ఏంకి నీకేంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగనింటే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పనడ రోయ్ కంట్రోల్ తప్పనేమే యు లైక్ టు హావ్ ఎనీథింగ్ ఎల్స్ అ నిస్సి కాగ్న కర్తోవైంది బాగుదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోరా చూడు మాట హే గైస్ ఐ వాంట్ ఎనీథింగ్ లెట్ మీ ఇంట్లో ఉన్నావు అని చెప్పి అది కాదు రా నువ్వు కూల్ అవురా ఎందుకు అదే కాదు రావునా నాది అల్లా ఏ అమ్మాయిని కాదు ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మన టీవీ యాంకర్ లో చూడలో బాబు అది ఎలా చేస్తారో సార్ చూపించరా బాబా హాయ్ మా బుడ్డి బుడ్డి అడిగిల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ ఫా గ్రాండ్ మా బ్రదర్స్ నేను చెప్తాను హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చినా రానట్టు అదేమిటి ఇదేమిటి అది ఉంటుంది కూడా మనకి సరే మందు తాగడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్లలు అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ బుద్ధువా వా